వారి న్యాయం కోసం.
ఏదులాపురం మున్సిపల్ పరిధిలో గత 2 సంవత్సరాలలో 56 కోట్ల అభివృద్ది పనులు మంజూరు చేశామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఆయన ఏదులాపురం మున్సిపాలిటీలో పర్యటించి పలు నిర్మాణ పనులకు శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఏదులాపురం పెద్దతండా గ్రామ పంచాయతీ పరిధిలో గత 2 సంవత్సరాల కాలంలో 14 కోట్ల రూపాయలతో వివిధ మౌలిక వసతుల కల్పన పనులు పూర్తి చేశామన్నారు. ప్రజలకు మౌలిక వసతుల కల్పన, సంక్షేమ కార్యక్రమాలు అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో CP Sunil Dutt, R&B SE Yakub, irrigation SE M Venkateswarlu, జిల్లా వ్యవసాయ అధికారి పుల్లయ్య, హౌసింగ్ పీడీ భూక్యా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
పూర్తి చేయడం జరుగుతుంది. ఇంకా మిగిలిన కార్యక్రమం ఏంటంటే ఈ చిన్నతండా గ్రామం పైనుంచి 33 kV line మాత్రం.
మౌలిక వసతులకు సంబంధించిన పనులు పూర్తి చేసుకున్నాం. ఇంకా చేయాల్సిన రోడ్లు కూడా చాలా ఉన్నాయి. వచ్చేటప్పుడు నా ఆడబిడ్డలు కొన్ని చోట్ల ఆపారు. కారు దిగటంతోనే నా తోబుట్టువులు మళ్ళీ వచ్చి, అన్నా ఇంకా మా రోడ్లు కొన్ని కావాలి అని అన్నారు. తప్పకుండా మీ దీవెనలతో ఉన్న ఈ ప్రజా ప్రభుత్వం ఇందిరమ్మ ఇచ్చే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపట్టుద్ది. గత ప్రభుత్వం లాగా ఒకసారి ఇచ్చి చూపించి చూపించకుండా బొమ్మల కొరకే చూపించిన ఆ ప్రభుత్వం లాగా కాకుండా ఇచ్చిన ప్రతి మాటని, అవి రోడ్లే కావచ్చు, డ్రైన్లే కావచ్చు, ఇతరత్ర కార్యక్రమాలే కావచ్చు, వీటన్నిటినీ పూర్తి చేసే బాధ్యత నాదేనని కూడా ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియ.
మక్తల్.